Nageshwar గారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. Good morning sir. Sir, Trump గురించి మనం ఎవ్రీడే మాట్లాడుకుంటున్నాం. మొత్తానికి ట్రంప్ భారత్పై యాభై శాతం సుంకాల బాధుడికైతే సిద్ధమైపోయారు. దీంతో మనకి ఇప్పుడు ఇంతకు ముందు ప్రకటించినట్టు ఇరవై ఐదు శాతం ఈ రోజు నుంచే అమలు కానున్నాయి సార్. తర్వాత మరో ఇరవై ఐదు శాతం టారిఫ్ ఇరవై ఏడు నుంచి ఈ నెల ఇరవై ఏడు నుంచి అమల్లోకి వస్తాయి అని చెప్పేసి అంటున్నారు. సో ఈ వైఖరిని మనం ఎలా చూడాలి? ఇంత భారాన్ని భారత్ ఎలా ఎదుర్కోబోతోంది? అయితే భారత్ మాత్రం ఏమాత్రం తలొగ్గట్లేదు, ఎలా చూడాలి సార్?
అంటే మనము రోజు ట్రంప్ గురించి మాట్లాడలేదు, ట్రంప్ రోజు మన దేశం గురించి మాట్లాడుతున్నాడు. రోజు ట్రంప్ మన దేశం గురించి మాట్లాడుతున్నాం, మనం ఏం చేయాలి? మనం మాట్లాడకుండా ఉండలేం కదా.
అవును సార్.
అందువల్ల కారణం మనం కాదు, ట్రంప్. ట్రంప్ మన దేశం గురించి మాట్లాడడం మానేస్తే మనం కూడా ట్రంప్ గురించి మాట్లాడడం మానేస్తాం. మనకు కూడా చాలా విషయాలు ఉన్నాయి, ట్రంపే లేడు కదా.
అవును సార్.
సో అందువల్ల ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? రోజు మన పైన అబద్ధాలు, దాడి. మనం ఇవాళ కూడా ఈ అదనంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ ఉంటుంది.
అవును.
సో ఈ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ అనేది హయ్యెస్ట్. చైనాపై ఇంత లేదు, పాకిస్తాన్పై అయితే నైన్టీన్ పర్సెంట్, ఇండోనేషియాపై నైన్టీన్ పర్సెంట్, కంబోడియాపై నైన్టీన్ పర్సెంట్. సో ఇలా ప్రపంచంలో అత్యధికంగా I think Brazil పైన ఉన్నట్లుంది. సో మనపైనే అత్యధికంగా టారిఫ్ సుంకాలు విధిస్తున్నాడు. మనమేమి అమెరికాకు శత్రు దేశము కాదు, కాంపిటీటర్ కూడా కాదు, అయినా మన పైన అటాక్ చేస్తున్నాడు. ఒక ఫ్రెండ్లీ నేషన్ పైన ఈ స్థాయిలో అటాక్ చేస్తున్నాడు. కారణం ఏంటంటే మీరు రష్యా నుంచి ఆయిల్ కొంటున్నారు, రష్యా వార్ ఆన్ ఉక్రెయిన్కు మీరు ఏదో సీక్రెట్గా ఫండింగ్ చేస్తున్నారు అన్న రీతిలో మాట్లాడుతున్నాడు. ట్రంపే కాదు, వెస్ట్రన్ మీడియా కూడా మాట్లాడుతుంది. ఇది పచ్చి అబద్ధం. ఎందుకు అబద్ధమో మీకు ఉదాహరణలతో సహా చెప్తాను. మొదటిది, అసలు రష్యా ఎనర్జీ ఆయిల్ కావచ్చు, నేచురల్ గ్యాస్ కావచ్చు, పైప్డ్ గ్యాస్ కావచ్చు, క్రూడ్ ఆయిల్ లేదా రష్యన్ రిఫైన్డ్ ఆయిల్ ప్రొడక్ట్స్ కావచ్చు, ఇవేవి నిషేధిత జాబితాలో లేవు, శాంక్షన్ జాబితాలో. చాలామంది తెలియదు ఇది. రష్యన్ ఎనర్జీ ఎక్స్పోర్ట్స్ను వర్ not banned. So అందువల్ల మనమేమి నిషేధిత వస్తువులు కొంటలేము. ఇప్పుడు ఉదాహరణకు రష్యా నుంచి మనం ఏదైనా బ్యాన్డ్ ప్రొడక్ట్ కొంటే మన పైన అంటే అర్థం ఉంది. అందువల్ల ఇది మొదటిది. So it is not even fully sanctioned. పార్షియల్గా శాంక్షన్స్ ఉన్నాయి తప్ప ఫుల్గా శాంక్షన్స్ లేవు. మనమేమీ రహస్య మార్గాల ద్వారా కొంటలేము. ఆ మాటకొస్తే మనం ఇంటర్నేషనల్ ట్రేడింగ్ కంపెనీస్ ద్వారా కొంటున్నాం, ట్రాన్స్పరెంట్గా కొంటున్నాం. Nothing hanky panky, nothing secret. It is an open trade with between two sovereign nations. ఇక మీకు ఉదాహరణకు వెనిజులా నుంచి ఆయిల్ కొంటే బ్యాండ్, అమెరికా నిషేధించింది. కానీ మన ఈ రష్యన్ ఆయిల్ పైన నిషేధం లేదు, sanction partial sanction, full sanctions లేవు. రెండవది, వాస్తవంగా టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ వార్ మొదలైనప్పుడు మనను రష్యా నుంచి ఆయిల్ కొనమని అడిగింది అమెరికా.
అమెరికా అండ్ వెస్ట్రన్ కంట్రీసే అడిగాయి. ఎందుకు అడిగాయంటే ఇండియా గనక రష్యన్ ఆయిల్ కొనకపోతే ఇది ప్రపంచంలో ఆయిల్ మార్ ప్రైసెస్ విపరీతంగా పెరుగుతాయి. To stabilize the global oil prices India కొనాలి అని అమెరికానే కోరింది. అయితే ఎంత కొనాలి అంటే G seven European Union Russia పైన ప్రైస్ క్యాప్ పెట్టింది. సో రష్యన్ ఆయిల్ కొనొద్దని అనలేదు, రష్యన్ ఆయిల్ని నిషేధించలేదు, రష్యన్ ఎనర్జీ ప్రొడక్ట్స్ మీద ఫుల్ శాంక్షన్స్ లేవు, కేవలం ప్రైస్ క్యాప్ పెట్టారు. అంటే మీరు ఇంకో ఇంత ప్రైస్ మించి కొనకూడదు అని, అంత ప్రైస్ లోపల కొనమని కూడా చెప్పారు. మీకు టూ థౌజండ్ ట్వంటీ టూలో American treasury secretary, two thousand twenty ఫోర్లో యుఎస్ ప్రెసిడెంట్ బైడెన్కు ఎనర్జీ అడ్వైజర్, అలాగే Indian ambassador to United States Garcetti, వీళ్ళ ముగ్గురు స్టేట్మెంట్లు దొరుకుతాయి గూగుల్లో చూడండి. క్లియర్గా ఇండియాను అప్రిషియేట్ చేశారు. మేము ఇన్ కోరింది ఇండియా డెలివర్ చేసింది. ఇండియా కొనడం రష్యన్ ఆయిల్ని నిర్దేశించిన ప్రైస్ కొనడం వల్ల global oil mark global energy మార్కెట్లో స్టెబిలిటీ వచ్చింది, గ్లోబల్ ఎనర్జీ మార్కెట్కు ఇండియా దోహదం చేసింది. ఇది అమెరికా నాయకులు చేసిన ప్రకటన, మనం కాదు. సో అందువల్ల రష్యన్ ఎనర్జీ ప్రొడక్ట్స్ పై నిషేధము లేదు, ఫుల్లీ శాంక్షన్డ్ ప్రొడక్ట్ కాదు, మనమేమి రహస్యంగా కొంటలేము. మనల్ని కొనమని అమెరికానే మొదట్లో చెప్పింది, మనం కొన్నందుకు ఆహ్వానించింది. ఇప్పుడు మరి ప్రాబ్లం ఏంటి? సో ఇది ఒక్కటి క్లియర్ అర్థమవుతుంది కదా. ఇక మనమే కొంటున్నామా? ఇది నేను చాలాసార్లు గణాంకాలతో సహా చెప్పాను. మనకన్ మనం ఒక్కరమే కొని రష్యాకు ఉక్రెయిన్ పైన యుద్ధానికి నిధులు సమకూరుస్తుంటే మన మీద పడి ఏడిస్తే అర్థం చేసుకోవచ్చు. కానీ ఎవరు కొంటున్నారు? మీకు రష్యన్ ఎనర్జీ ప్రొడక్ట్స్లో ఉదాహరణకు మీకు ఒకటి natural gas, liquefied natural gas L N G, రెండు పైప్డ్ గ్యాస్, మూడు క్రూడ్ ఆయిల్, నాలుగు రిఫైన్డ్ ఆయిల్ ప్రొడక్ట్స్. మీరు ఎల్ఎన్జి తీసుకుంటే రష్యా ఎక్స్పోర్ట్ చేసేటువంటి లిక్విఫైడ్ నేచురల్ గ్యాస్ ఎల్ఎన్జిలో ఫిఫ్టీ వన్ పర్సెంట్ యూరోపియన్ యూనియన్కే, అంటే more than half European Union. India కొంటున్నది comparatively చాలా తక్కువ. సో కొంటున్నది ఎవరు? ఎవరు కొంటున్నారు? యూరోపియన్ యూనియన్ కొంటుంది. ఫ్రాన్స్, స్లోవేకియా, జెక్ రిపబ్లిక్, హంగేరీ, ఈ దేశాలు కొంటున్నాయి రష్యన్ ఎల్ఎన్జిని. సో అందువల్ల ఇక U S refined oil products thirty six percent Turkey కొంటుంది.
Turkey is a NATO member country, American ally, America మిత్ర దేశం. సో మనం కొంటున్నది అసలు మనం కొంటనే లేం. రిఫైన్డ్ ఆయిల్ ప్రొడక్ట్స్ రష్యా నుంచి మనం కొనం. వాస్తవంగా మనం క్రూడ్ ఆయిల్ కొని మనం మళ్ళీ ఎక్స్పోర్ట్ చేస్తాం. అందువల్ల మనము రిఫైన్డ్ ఆయిల్ ప్రొడక్ట్ కొనం. Thirty six percent of Russia refined oil product కొనేది తుర్కీ. ఇక మీకు రష్యన్ పైప్డ్ గ్యాస్ తీసుకుందాం. రష్యన్ పైప్డ్ గ్యాస్లో థర్టీ సెవెన్ పర్సెంట్ యూరోపియన్ యూనియన్కి పోతుంది, thirty seven percent. Russian crude oil కూడా తీసుకుందాం. రష్యన్ క్రూడ్ ఆయిల్లో నిజమే మనం సబ్స్టాన్షియల్గా కొంటున్నాం, మనం థర్టీ ఎయిట్ పర్సెంట్ కొంటున్నాం. రష్యా చేసే ముడి చమురు ఎగుమతుల్లో thirty seven percent thirty seven percent ఇండియానే కొంటుంది, కరెక్ట్. కానీ మనకన్నా thirty eight percent sorry around thirty seven thirty eight percent కొంటున్నాం. మనకన్నా ఎక్కువ ఎవరు కొంటున్నారు? Forty seven forty eight percent China కొంటుంది. మనకన్నా ఎక్కువ చైనా కొంటుంది. మీకు యూరోపియన్ యూనియన్ సిక్స్ పర్సెంట్ కొంటుంది, తుర్కీ సిక్స్ పర్సెంట్ కొంటుంది. అంటే యూరోపియన్ యూనియన్ తుర్కీ కలిపి ఈవెన్ క్రూడ్ ఆయిల్లో కూడా ట్వెల్వ్ పర్సెంట్ వాళ్ళే కొంటున్నారు. అంటే పై ఎల్ఎన్జీలోమో మోర్ దెన్ హాఫ్, మీకు రిఫైన్డ్ ప్రొడక్ట్లో ఒక్క తుర్కీనే థర్టీ సిక్స్ పర్సెంట్ కొంటుంది, పైప్డ్ గ్యాస్లో European Union thirty seven percent కొంటుంది, ఈవెన్ క్రూడ్ ఆయిల్లో కూడా యూరోపియన్ యూనియన్ తుర్కీ కలిపితే ట్వెల్వ్ పర్సెంట్. ఇప్పుడు చెప్పండి, మనమే కొంటున్నామా? ఈవెన్ ఎనర్జీ పక్క పెడదాం, even today America is trading with Russia. America కూడా రష్యాతో వాణిజ్యాన్ని మొత్తం ఆపలేదు. Even today uranium, chemicals, fertilizers కొంటారు. నిన్న అడిగారు ట్రంప్ను ఒక విలేకరి, మీరు ఇండియా పైన ఆరోపిస్తున్నారు, మరి అమెరికా కూడా రష్యా నుంచి యురేనియం కొంటుంది కదా, మనం రష్యా నుంచి మీరు ఫెర్టిలైజర్స్ కొంటున్నారు కదా అని అడిగారు. అడిగితే ట్రంప్ ఆన్సర్ ఏంటి, I don't anything about it, I will check it, I we will get back to you అంటాడు. నాకేం తెలియదు దాని గురించి అంటున్నాడు. అంటే రష్యా నుంచి తమ దేశం ఏం కొంటుందో అమెరికా అధ్యక్షుడికే తెలియదట. నమ్మంటారా? తెలియకపోతే అంతకన్నా అజ్ఞానం ఇంకోటి ఉందా? ఇంకో దేశం పైన ఆరోపణ చేసే ముందు కనీసం తెలుసుకోవాలి కదా. సో why మీరు అమెరికా ఎందుకు ఇంకా రష్యా నుంచి యురేనియం కొంటుంది, ఎందుకు కెమికల్స్ కొంటుంది, ఎందుకు ఫెర్టిలైజర్ కొంటుంది అని అడిగితే నాకు తెలియదు, నేను తెలుసుకుంటా, మళ్ళీ చెప్తా. అసలు ఇదేమన్నా ఇప్పించండి, నాకు అర్థం కాదు ఒక దేశ ప్రెసిడెంట్ మాట్లాడేది. ఇప్పటికీ నేను చెప్పాను, యురేనియం హెక్సాఫ్లోరైడ్ కొంటుంది అమెరికా, ఇది అమెరికన్ న్యూక్లియర్ ఇండస్ట్రీలో వాడతారు. అలాగే పలాడియం కొంటుంది, ఇది అమెరికన్ ఎలక్ట్రిక్ వెహికల్ ఇండస్ట్రీలో వాడతారు. కెమ్ ఫెర్టిలైజర్స్ కొంటుంది, ఇవన్నీ కొంటుందని ఇది నేను చెప్తున్నది కాదు, అఫీషియల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అధికారికంగా ఇచ్చిన డేటా. మరి ఇప్పుడు ఎవరు కొంటున్నారు? సో అందువల్ల ఇక trade deficit, Russia is a very bad trading country, it's a very bad trading country రోజు అంటున్నాడు. పోనీ అదే కారణమా నిజంగా? ఇప్పుడు పది అమెరికాకు ట్రేడ్ డెఫిసిట్ ఒక ఇండియాతోనే లేదు, అరౌండ్ టెన్ కంట్రీస్తో అమెరికాకు ట్రేడ్ డెఫిసిట్ ఉంది.
మీకు అమెరికాకు ట్రేడ్ డెఫిసిట్ ఇండియాతోనే లేదు. So trade deficit nearly ten countries ఉన్నాయి. అందులో మీకు చైనా ఉంది, బ్రెజిల్ ఉంది, మెక్సికో ఉంది, మీకు Vietnam, Japan, Germany, South Korea, Ireland ఇలాంటి అనేక దేశాలతో అమెరికాకు ట్రేడ్ డెఫిసిట్ ఉంది. ఇందులో టెన్త్ కంట్రీ ఇండియా. మీకు ఆశ్చర్యం వేస్తుంది, ఈ టెన్ కంట్రీస్లో ఒక్క రెండు దేశాలపైన మనకన్నా ఎక్కువ ట్రేడ్ టారిఫ్ విధిస్తున్నారు. మిగతా సెవెన్ కంట్రీస్ పైన మనకన్నా తక్కువ టారిఫ్ ఉంది. అంటే మనతో మనకన్నా ఎక్కువ ట్రేడ్ డెఫిసిట్ ఉన్నా ఈ సెవెన్ కంట్రీస్ పైన మనకన్నా తక్కువ టారిఫ్ ఉంది. అందు ఆ దేశాలు Mexico, Vietnam, Ireland, Japan, Germany, South Korea ఇలాంటి దేశాలు. మీరు ఇప్పుడు చెప్పండి, మరి ఎందుకు మరి మా పైన మా ఇండియా పైన ఇది దాడి? సెవెన్ కంట్రీస్, ఒక మన పైన నైన్ కంట్రీస్ ఉన్నాయి, ట్రే అమెరికాతో ఎక్కువ ట్రేడ్ డెఫిసిట్ ఉన్నాయి. ఈ నైన్లో రెండు కంట్రీస్లో పైన మనకన్నా ఎక్కువ టారిఫ్లు ఉన్నాయి, మిగతా సెవెన్ కంట్రీస్ పైన మనకన్నా ఎక్కువ టారిఫ్ లేవు. ఇప్పుడు ఈవెన్ ఈ అదనంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేయడంతో బహుశా ఆ రెండు కంట్రీస్ కూడా ఉండవేమో, ఎందుకంటే చైనాలో ఇప్పుడు బ్రెజిల్తో సమానంగా వచ్చేసినాయి. సో లేటెస్ట్ డేటా చూస్తే బహుశా India is the most tariffed tariffed అంటే అత్యధికంగా టారిఫ్ లేని దేశం మనమే అయి ఉంటాం. ఎందుకంటే ఇంకా క్లారిటీ లేదు ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఏమేమి యాడ్ చేస్తాడో, ఎందుకంటే టా లోకల్ ట్యాక్సెస్ ఎక్స్ట్రా అంటాడు కదా. సో టోటల్గా ఎంఆర్పి వచ్చేవరకు ఎంత ఉంటుందో టారిఫ్లో. సో మరి ఏంటి మీకు ఇంకొక ఎగ్జాంపుల్, ఇండియాకు మెక్సికో. భారత్తో ఇప్పుడు నేను ఇదివరకు కూడా లెక్కలు చెప్పాను, hundred and thirty billion dollar trade between India and U S A. ఇందులో eighty eight billion dollars India export చేస్తుంది, forty two billion dollars import చేస్తుంది. అంటే ట్రేడ్ డెఫిసిట్ అమెరికాకు మనతో చేసే వాణిజ్యంలో ఫార్టీ సిక్స్ బిలియన్ డాలర్స్ ఉంది. తాజాగా రుబిక్స్ డేటా సర్వీసెస్ అనే సంస్థ, it is a risk management and monitoring company, వాళ్ళు ఇచ్చిన డేటాలో forty nine point five billion dollars ఉంది ట్రేడ్ డెఫిసిట్ అని చెప్పారు ఇండియా అమెరికా మధ్య. ఫైన్, ఒక forty six billion dollars, forty nine point five billion dollars in the year twenty twenty four అని చెప్పారు. ఆ లెక్క తీసుకుంటే forty nine point five billion dollars ఉన్నటువంటి దేశం పైన ఎంత టారిఫ్ విధిస్తున్నాడు? ఫిఫ్టీ పర్సెంట్ విధిస్తున్నాడు. కానీ మెక్సికోతో అమెరికాకున్న trade is hundred and seventy six billion dollars, to be precise one seventy five point nine billion dollars. So మరి ఇప్పుడు చెప్పండి, నియర్లీ ఫిఫ్టీ బిలియన్ డాలర్స్ ఉన్న ఇండియా పైనేమో యాభై శాతం సుంకం, one seventy six billion dollar trade deficit ఉన్న మెక్సికో పైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్. ఇది ఎక్కడ లాజిక్ చెప్పండి? సో మనకన్నా త్రీ అండ్ హాఫ్ టైమ్స్ ఎక్కువ ఉంది ట్రేడ్ డెఫిసిట్ మెక్సికోతో, కానీ మన పైన విధిస్తున్న టారిఫ్లో సగమే ఉంది. సో ఏ లాజిక్ ప్రకారం ఇండియాపై దాడి న్యాయమైంది?
అబ్సల్యూట్లీ మీకు ట్రేడ్ చెప్పాను, ఎనర్జీ ట్రేడ్ చెప్పాను. ఎనర్జీ ట్రేడ్స్లో మీకు natural gas, piped gas, refined products, crude oil చెప్పాను. మరి where is the problem? So India పైన ఎందుకు అటాక్ చేస్తున్నాడు ట్రంప్? దీనికి కారణం ఏంటి? మనను టేకెన్ ఫర్ గ్రాంటెడ్ తీసుకుంటున్నాడా అనేది అనుమానం. ఎందుకంటే అమెరికా చెప్పిన పనులన్నీ చేస్తూ వచ్చాం, అలీన ఉద్యమాన్ని వదిలేసాం. ఇరాన్ నుంచి ఆయిల్ కొనద్దు అని మనను శాంక్షన్ విధించారు ట్రంప్ ఫస్ట్ టర్మ్లో, మనం విన్నాం. సో విని ఇరాన్ ఆ దశలో ట్రంప్ ఫస్ట్ టర్మ్లో మన టోటల్ ఆయిల్ ఇంపోర్ట్స్లో టెన్ పర్సెంట్ ఇరాన్ నుంచి ఉండేవి. అన్యాయంగా మన ప్రభుత్వం ట్రంప్ బెదిరింపులకు లొంగి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ రోజుల్లో దాన్ని జీరోకి తీసుకొచ్చుకున్నాం. వాస్తవంగా అది రూపీస్లో ట్రేడ్, ఇండియాకు లాభం, అది చీప్, ఎందుకంటే మనకు దగ్గరగా. ఇరాన్ వాడుకు చాలా చౌకగా అమ్ముతున్నాడు ఆయనప్పుడు, ఎందుకంటే అమెరికన్ శాంక్షన్స్ వల్ల రష్యా లాంటి బలమైన దేశం కూడా కాదు కనుక చాలా చౌకగా నెగ్లిజిబుల్ ప్రైస్కి అమ్ముతున్నాడు. ఇలా నై చైనా లాభపడుతుంది. ఇరాన్ అమ్మే ఆయిల్లో నైంటీ పర్సెంట్ చైనానే కొంటుంది. కానీ ట్రంప్ బెదిరిస్తే మన ప్రభుత్వం తల వంచి జీరోకి తెచ్చుకుంది. సో ట్రంప్కి ఏమనిపించింది? ఆ రోజు వినలేదా? ఇప్పుడు విన్నడా? ఒకసారి కొడితే విన్నప్పుడు ఇంకోసారి కూడా కొడతాడు, కొట్టకుండా ఉంటాడు. ఒక్కసారి కొట్టినప్పుడు సవాలే లేదు అనడం తగ్గేదే లేదని ఆటోమేటిక్గా తగ్గుతాడు. సో ఇదే ఇప్పుడు మనం చేసిన పొరపాటు. ఇది ఒక్క ఉదాహరణ కాదు, నేను చాలా ఉదాహరణలు చెప్తాను. చబహార్ పోర్ట్ ఇరాన్లో మనం చేపట్టు, మనం అందులో భాగస్వామి. ఇది a very very strategic port for us. ఎందుకంటే ఆ పోర్ట్ ద్వారా Central Asian republics, Turkmenistan, Uzbekistan, Kyrgyzstan, Kazakhstan, Tajikistan అని ఇవన్నీ మాజీ సోవియట్ రిపబ్లిక్స్. హిస్టారికల్గా సోవియట్ యూనియన్ కాలం నుంచి ఈ దేశాలతో మనకు మంచి ఫ్రెండ్లీ రిలేషన్స్ ఉన్నాయి. ఈ దేశాలన్నీ ఎనర్జీ రిచ్ దేశాలు. So Chabahar port is so important for us. అందులో మనము భాగస్వామి. ట్రంప్ బెదిరిస్తే దాన్ని దాంట్లో మన ఇన్వెస్ట్మెంట్ తగ్గించేసుకున్నాం. ఆ ప్లేస్లో చైనా వాడు ఎంటర్ అయ్యాడు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మనం మొదలు మళ్ళీ ఎంటర్ అవుతున్నాం. సో ఇది రెండో ఉదాహరణ. మూడో ఉదాహరణ గాజా. గాజాలో ఇజ్రాయెల్ మానవ మారణ హోమం జరుపుతుంటే అమెరికా యునైటెడ్ నేషన్స్లో ఒక రెజల్యూషన్, గాజాలో సీజ్ ఫైర్, కాల్పుల విరమణ చేయండి, చిన్నారుల ఆకలి చావులు అన్యాయము అని ఒక తీర్మానం పెడితే ఆశ్చర్యం వేస్తుంది. Hundred and forty nine countries ఈ తీర్మానానికి అనుకూలంగా ఇజ్రాయెల్ ఖండిస్తూ గాజాపై దాడిని ఆపండి అని చెప్తే, భారతదేశం ల్యాండ్ ఆఫ్ బుద్ధ, మోడీ భాషలో చెప్పాలంటే, మనం దాన్ని దాన్ని సమర్థించలే, ఆ తీర్మానాన్ని అబ్స్టైన్ అయ్యాం. ఎవరి కోసం? అమెరికా కోసం, ఇజ్రాయెల్ కోసం. ఎందుకంటే ఆ తీర్మానాన్ని సబ్ వ్యతిరేకించిన రెండే రెండు దేశాలు America and Israel. Twelve countries abstain అయ్యి అందులో ఇండియా ఒకటి. ఆ ట్వెల్వ్ కంట్రీస్ అన్నీ అమెరికా మిత్ర దేశాలే. సో అమెరికా చెప్పే అడిగితే hundred and forty nine countries వ్యతిరేకించాయి, సపోర్ట్ చేస్తాయి, ఇజ్రాయెల్ వ్యతిరేకించాయి, కానీ ఇండియా లేదు అందులో. సో ఇది ఒక మూడో ఉదాహరణ మీకు. సో ఇన్ ఇంత క్లియర్గా ఈ మధ్య కాలంలో పాకిస్తాన్ వైపు ఇంత ట్రంప్ చూపెడుతున్నా ఇండియా రియాక్ట్ కావాల్సిన స్థాయిలో రియాక్ట్ కావడం లేదు. ఈవెన్ టుడే మీరు చూడండి పేపర్లో రియాక్ట్ అయింది ఎవరు? ప్రైమ్ మినిస్టర్ కాదు, ఫారిన్ మినిస్టర్ కాదు, రియాక్ట్ అయింది Ministry of External Affairs spokesperson. అటువైపు ఏమో President of the United States మాట్లాడితే సమవుజ్జీలు ఉంటారు కదా, ఇది సమవుజ్జీలు మాట్లాడాలి కదా. సో మీకు Ministry of External Affairs spokesperson reply ఇస్తున్నాడు. సో ట్రంప్ ఏమర్థం చేస్తుంటాడు? మరి వేరే దేశాలు అట్లా చేస్తున్నాయా? Brazil president Lula no thanks అన్నాడు. No thank, world doesn't need an emperor, ప్రపంచానికి చక్రవర్తి అవసరం లేదు, అసలు నీతో చర్చలే జరపా, no thanks, I will not talk to Trump because Trump will not talk on trade అన్నాడు. కావాలంటే ట్రంప్తో క్లైమేట్ చేంజ్ పై మాట్లాడుతా అన్నాడు. Canada prime minister it is disappointing అన్నాడు. కెనడా ఏమైనా మనకన్నా బలమైన దేశమా? కెనడా అమెరికా లేనిది కెనడా బతకదు. ఎందుకంటే కెనడా అమెరికన్ ఎకానమీ అంత ఇంటర్లింక్డ్, సెక్యూరిటీ కూడా అమెరికా కెనడా అమెరికా పైన ఆధారపడుతుంది. Japan prime minister we will do everything possible అన్నాడు. అసలు జపాన్కు సొంత భద్రతే లేదు, ఎంటైర్లీ అమెరికాకు అవుట్సోర్స్ చేసింది, సొంత ఆర్మీ కూడా సరిగా ఉండదు. స్విట్జర్లాండ్ స్విట్జర్లాండ్ ప్రైమ్ మినిస్టర్ అమెరికాకు పోతే అపాయింట్మెంట్ ఇవ్వలేదు ట్రంప్. అయినా ఏమన్ ఏమన్నా Switzerland prime minister is absurd అన్నది. సో ట్రంప్ చేస్తున్న absurd. Mexico eighty six percent of Mexican exports are to America, అంత వల్నరబుల్ అమెరికా. వల్న మెక్సికో మెక్సికన్ ప్రైమ్ మినిస్టర్ ఇప్పటికీ కూడా సవాలే లేదు డీల్కి అంటున్నాడు, నథింగ్ అంటున్నాడు. ట్రేడ్ డెఫిసిట్ మనకన్నా త్రీ అండ్ హాఫ్ టైమ్స్ ఉన్నాయి. నేనేం చైనా గురించి కోట్ చేయడం లేదు, I'm quoting all these countries which are essentially America పైన ఆధారపడే దేశాలు. కానీ why Prime Minister Narendra Modi is not speaking? దీన్ని డిప్లొమసీ అందామా, ట్రంప్లమసీ అందామా? ఎందుకు మనం వెనకాడుతున్నారు? మరి ఇది ట్రంప్కి ఏ రకమైన మెసేజ్ పోతుంది? మహాభారత నీతి కదా సమవుజ్జీలను ఎంచుకోవాలని. శ్రీకృష్ణ పరమాత్మ దుర్యోధను అడుగుతాడు, నువ్వు ఎవరిని ఎంచుకో పాండవులు అంటే నేను భీముని ఎంచుకుంటా అన్నాడు కదా. మరి ఈ మహాభారత సాంస్కృతిక వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న భారతదేశం ఎందుకు సమవుజ్జీల్లో రెస్పాండ్ కారు ట్రంప్కు? Mister Trump this is not correct అని ఎందుకు మోడీ అన్నాడు? మోడీ ఎందుకు మౌనం? ఎవరికి అర్థం కాని అంశం. మరి అది మరి ఏమి జరుగుతున్నది? ఇప్పటి వరకు నరేంద్ర మోడీ ట్రంప్ ఇంత పెద్ద ఎత్తున టారిఫ్ల దాడి చేస్తుంటే మీరు పేపర్లు ఎక్కడన్నా చూశారా? ఒక్క బయట చూపెట్టండి మోడీ రియాక్ట్ అయింది. కేవలం Ministry of External Affairs spokesperson react అవుతాడు. దీనికి వాదన ఏంటంటే మేము చేతులతో చూపెడతాం, మేము మాటలతో కాదు. చేతులతో ఏం చూపెట్టారో అది కూడా చెప్తాను. సో ట్రంప్ టారిఫ్లను బెదిరిస్తే మనం ఏం చేశాం? ముందే టారిఫ్లు తగ్గించేశాం. అంటే డీల్ కుదరక ముందే తగ్గించాం.
నరేంద్ర మోడీ అమెరికాకు పోవటానికి ముందు యూనియన్ బడ్జెట్ ఫిబ్రవరి ఫస్ట్ నాడు electric high end vehicle Tesla, Harley Davidson and ట్రంప్కు favourite vehicle అది హార్లీ డేవిడ్సన్. ఫస్ట్ టర్మ్లో రోజు అదే మాట్లాడేవాడు, హార్లీ డేవిడ్సన్ పైన సుంకాలు వేస్తాను. వాటిపైన సుంకాలను గణనీయంగా తగ్గించారు. ఇప్పటికీ బాగా ఉన్నాయి, నేను కాదన్నాను, గణనీయంగా తగ్గించారు. అప్పటిదాకా టెస్లాకి ఏంటి కండిషను? మీరు మేక్ ఇన్ ఇండియా, ఇండియాలో ఉత్పత్తి చేస్తేనే టెస్లా అమ్ముకోవచ్చు, ఇది కండిషన్ నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇప్పుడు అప్పటి వరకు ఎప్పటి వరకు ట్రంప్తో కలిసి, ట్రంప్ కలవడానికి మోడీ వెళ్ళి మస్క్ను కలిసేంత వరకు, ఇలాన్ మస్క్ కలిశారు, ట్రంప్ను కలిశారు. ఏమైంది ఇప్పుడు? టెస్లా మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది ఇండియాలో, చైనాలో తయారు చేసి ఇండియాలో అమ్ముతున్నారు. మేడ్ ఇన్ చైనా టెస్లా కార్లను భారతదేశంలో మోడీ ప్రభుత్వం అనుమతించింది. ఇది అన్యాయం కాదా? మేడ్ ఇన్ చైనా అంటే చైనాలో ఇప్పుడు మనం ఇక్కడ టెస్లా కొంటే చైనాలో ఉద్యోగాలు పెరుగుతాయి. అసలు ఇది అంగీకరిద్దాం మనం. Where is make in India? ఎందుకు మస్క్ కన్సెషన్ ఇచ్చారు? ఇలా బాంబేలో షోరూమ్ పెట్టాడు, ఢిల్లీలో పెడతానంటున్నాడు, మీరు ఎందుకు ఎలా చేస్తున్నారు? అది కూడా చైనాలో తయారైన కార్లను, చైనా అంటే మనం వ్యతిరేకించాలి కదా, చైనాలో తయారైన కార్లను ఇండియాలో అమ్ముకుంటానంటే టారిఫ్లు కూడా తగ్గించి అమ్ముకోనిస్తున్నాం. స్టార్లింక్ సేవలు నిన్నటిదాకా మనం అనుమానాలు వ్యక్తం చేశాం, కానీ ఇప్పుడు స్టార్లింక్ సేవలకు అనుమతించాం. ఇలా అడుగడుగునా అమెరికా కోరింది, అమెరికా చెప్పింది, మనం వింటూ వచ్చాం. అలీన విధానాన్ని, నాన్ అలైన్డ్ ఫారెన్ పాలసీ వదిలేశాం. ఇలా దానికి ప్రతిఫలం ట్రంప్ ఇస్తున్నాడు. ఇన్ని విన్నావు కదా, మళ్ళీ ఇన్ని ఇంకా విను అంటున్నాడు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, Trump is a business man, is a transactional leader. Business man understand the strength of power, understand the language of power, language of the strength. ఇవాళ భారతదేశం స్ట్రాంగ్గా రియాక్ట్ కానంత కాలం ట్రంప్ దాడి పెరుగుతూనే ఉంటుంది. ట్రంప్ దానికి solution, India should respond in strong words and strong deeds also.
Okay sir. Sir, ఇక రాహుల్ గాంధీ మోదీ చేతుల్ని ట్రంప్ కట్టి పడేశారు అంటూ.